హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేను ఈ వీడియోలో చూపించే మేకపోతులు మన subscriber ఒక అతను అమ్మకానికి ఉన్నాయని వీడియో పెట్టారు. మీలో ఎవరి అయినా గొర్రెలు కానీ మేకలు కానీ అమ్మకానికి ఉంటే రెండు నిమిషాలు తగ్గకోకుండా వీడియో పంపించండి, ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. ఇంకా మేకపోతుల విషయానికి వస్తే మొత్తం మేకపోతులు వచ్చేసి ముప్పై రెండు మేకపోతులు అండి. ఈ ముప్పై రెండు మేకపోతులు లైవ్ వెయిట్ వచ్చేసి ఇరవై ఐదు నుంచి ముప్పై మధ్యలో వస్తాయి. మొత్తం ఒకటే సైజులు, అసలు చిన్నాళ్ళు అలా అలాంటి సన్న సన్నపిల్లలు కూడా అలాంటివి ఏం లేవు. మొత్తం ఉన్న ముప్పై రెండు పోతులు కూడా సేమ్ సైజులు ఉన్నాయి. ఎవరైనా కొనుక్కోవాలి ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే కింద ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి. అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాపూర్ మండలం పెంచలకోన రూట్ అంటండి. రాపూరుకి పెంచలకోనకి మధ్యలో ఏదో ఊరు పేరు చెప్పారు, నేను సంథింగ్ మర్చిపోయాను, గుర్తులేదు. ఎవరికైనా కావాలి ఇంట్రెస్ట్ ఉంది అని అంటే జత వచ్చేసి ఇరవై ఐదు వేలుగా చెప్పారు. కింద ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. అందరూ కూడా మా నెంబర్కి ఫోన్ చేస్తున్నారు, మా నెంబర్కి కాదండి, కింద డిస్ప్లే మీద వచ్చే నెంబర్కి కాల్ చేయండి. ఆ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు డీటెయిల్స్ పూర్తి డీటెయిల్స్ చెప్తారు. కాస్ట్ వచ్చేసి ఇరవై ఐదు వేలుగా చెప్పారు. అడ్రస్ వచ్చేసి రాపూరు పెంచలకోన మధ్యలో రూటు. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.